సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. భగవంతుడిని మనం తీరుస్తున్నాడా కదా అని అంతు లేకుండా అలివి గాని కోరిక నువ్వు కోరద్దు. ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా నువ్వు కోరద్దు. అడిగిస్తున్నాడని చెప్పేసి వెంటనే నేను నన్ను ప్రెసిడెంట్ చేయి బాబా అంటే ఎలా ఉంటుంది? ప్రెసిడెంట్ దేవుడు ఎరుగు. సూళ్లూరుపేట చైర్మన్ చేయి బాబా అంటే అవుతుందా? లేక కౌన్సిల్గా చేయాలన్నా అంటే అవుతుందా? అది అలివిగా అనమాట. నాకు కౌన్సిల్ చేస్తే నాకు ఏమంటుంది అధికారం? అంత అంత జనం నాకు ఆడ ఉంటారు, కానీ నువ్వు అది చేసి పెట్టాలంటే ఎలా వీలవుతుంది? కాబట్టి ఇక్కడ ఆయన అన్నీ ఇప్పుడు తీరుస్తున్నాడని చెప్పేసి ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా కోరకూడదు. ఒకవేళ ఆయన తీర్చలేదని ఆయన పని అడగకూడదు. నువ్వు అలివి కానీ కోరితివి, ఏంటి బాబా ఇంత సేవ చేస్తానని చేస్తున్నానే, నేను కౌన్సిలర్ చేయలేవా, కాబట్టి నేను పూజ చేయను, నీ సత్సంగం చెప్పాలంటే అలా ఉంటుంది. చిరుమి జరిగితే ఎవరికి లాభమా? మనకి లాభం నష్టం అసలు?
నష్టం.
ఆయనకి లాభం కాబట్టి నష్టం మనకే చెరువు మీద జరిగితే. ఇప్పుడు ఇచ్చేవాడి దగ్గర మనకు వినమ్రత ఉన్నా వినయంతో ఉండాలన్నా?
వినయము వినయము.
ఇస్తే ఇవ్వాలంటే ఎవరికి నష్టమా? మనకే నష్టం. అది చెప్తున్నాడు ఇక్కడ బాబా. అంటే ఇంతవరకు ప్రసాదించింది జీవితం, ఇంతవరకు ప్రసాదించింది, దాని మీద నీకు కృతజ్ఞత ఉందా? ఇప్పుడు ఇవ్వలే, ఇంతకు ఇచ్చిందంత ఏమైంది? అది మర్చిపోతావా? అంటే నీ కృతజ్ఞత భావం లేదు. అలా ఉండడం మనకు తగదు. ఇప్పుడేదో క్షణికంగా జరగలేదనేసి ఆయన పైన అడిగితే అట్ట. ఇంతకుముందు మనం అనుకోనివి ఎన్ని ఇచ్చుంటాడు ఆయన, దాన్ని బట్టి కృతజ్ఞతాభావం ఉండాలి కదా. అలా ఉండకుండా ఆయన మీద అలగడం తగదు అని చెబుతూ ఇక్కడ అసలు దాత మీద ఇవ్వలేని హక్కు మన భిక్షగాలకి మనకి ఎలా ఉంటుందండి అసలు? వినయంతో వినమ్రతతో వాడు ఎవరన్నా కూడా బతిమలాడి అయ్యా స్వామి ఇది పరిస్థితి అడిగితే ఇస్తాడు. అలా కాకుండా ఎన్నిసార్లు అడిగా పోయా నువ్వు కాదు ఇంకొకరు ఉన్నారా, పెద్ద ఇచ్చేవాడు వాళ్ళు అనుకుంటున్నాను నేను డబ్బులేనా, ఇట్లా కూడా మాట్లాడతాను నేను అప్పుడప్పుడు, నాకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంది, నానా సాహెబ్ కుమార్తె మీనాతాయి ఆమె బిడ్డ చనిపోయాడు, ఆమె భర్త చనిపోయాడు. అంటే నానాచంద్రుడికి మనవడు చనిపోయాడు, అల్లుడు చనిపోయాడు. చనిపోతానే చూడు బాబా నన్ను రక్షించలేదే అని ఆ కుటుంబం అంతా అనుకుని అలిగి బాబా దగ్గర రావడం మానేశారు. ఎవరు? నానా చెప్తుంది కదా సార్. ఎటువంటి అనుభవాలు పొందున్నాడు. అటువంటి ఏదో ఒకసారి బండి బోల్తా పడతా ఉంటే కాపాడింది ఆయనే. జప్పితో ఎడతా సస్తా ఉంటే కొండ మీద ఒక బిల్లు రూపంలో వచ్చి నీళ్ళు ఇచ్చింది ఆయనే. మరి ఇంత చేసిన ఆయన వల్ల ఇది జరిగేటప్పటికి ఏది మనవడు అల్లుడు చనిపోయాడు బాబా దగ్గర ఆయనతో మాట్లాడలేదు, రావడం మానేశాడు. అప్పుడు బాబా అన్నాడు, నీకు మీ బిడ్డ అల్లుళ్ళే ప్రధానమైతే నా దగ్గర రావద్దు. చూడంత ఇది కఠినంగా అనిపించవచ్చు కాక, అంటే ఇంతవరకు నా మీద పెట్టిన నమ్మకం నీకేమైంది? అంటే నీకు అనుకూలంగా జరిగినప్పుడు మాత్రం బా బాబా బాబా బానా, నీకు ప్రతికూలంగా జరిగితే భగవంతుడు లేడా? అట్లయితే నువ్వు నాకు రాబాక, వాటి కోసం వచ్చేటైతే నువ్వు నా వద్ద రానక్కర్లా. ఇది మనందరం వర్తించుకోవాలండి. ఇది ఇవన్నీ మనం ఇచ్చినప్పుడు ఆయన ధనం పెట్టడం, ఈకపోతే తునా బొడ్డు అనడం అనేది మనకి అలవాటుగా వస్తే ఉంది. ఇప్పుడు ఆలోచించాలి మనం ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? ప్రకృతి ధర్మాన్ని ఉల్లంఘించాడు భగవంతుడు. దానికి కారణం ఉంటుంది. ఆ కారణం మనకి తెలియదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. చెబితే నీకు ఇబ్బందికరమేమో. అదే ఇప్పుడు వాటి కోసం వచ్చాడైతే నువ్వు నా దగ్గర రానక్కర్లేదు. జననము మరణము పూర్వ కర్మానుసరించే జరుగుతాయి. ఇప్పుడు కర్మానుసరించే ఉండవు. అది గత జన్మ చేసిన కర్మ ప్రకారమే అది పుట్టుకైనా మరణమైనా. అది నువ్వు మర్చిపోతే ఎట్లా? ఈ పూర్వకర్మ సిద్ధాంతం ప్రకారంగా జన్మాంతర జ్ఞానంలో బాబా ఈ మేకల కథ చెప్పినప్పుడు, చలపతి వీరభద్ర కథ చెప్పినప్పుడు, తన కథ చెప్పినప్పుడు బాబా కూడా చెప్పాడు కదా, తను ఎక్కడున్నానని. ఇవన్నీ నాన్న చతురుడు విన్నాడు కదా, చూశాడు కదా. మరి చేసి కూడా నువ్వు ఇలా అరిగిపోవడం ఏమిటి? కాబట్టి మంచి అయినా చెడైనా మన పూర్వజన్మ కర్మ జరుగుతుంది. వాటిని మార్చడం ఎవరి వల్ల కాదు. భగవంతుడు కూడా మార్చడు. నువ్వు ఎంసెట్ ఎగ్జామ్ రాసావు, రాసిన తర్వాత దానికి రాసిన మార్కులే వస్తుందా, రాయని దానికి మార్కులు వస్తుందా?
లాస్ట్
వస్తుంది. ఆ రాసిన మార్కుల్ని మార్కులు కలిపేదానికి ఎవరికైనా అధికారం ఉందా?
లేదు.
ఉందా?
లేదు.
అంతే. అర్థమైంది అనుకుంటున్నా. లేదు దొంగతనం మార్కులు రాసామనుకోండి, అది ఏమవుతుంది? శిక్ష పడితే శిక్ష పడదా?
తప్పు అవుతుంది.
కాబట్టి కర్మ జరుగుతుంది, వాటిని మాత్రం భగవంతుడు కూడా మార్చడు. నీ టీచరే నీ మీద ప్రేమ ఉంది, కానీ టీచర్ మార్కులు వేస్తుందా? ఎక్స్ట్రా ఏమన్నా వేస్తే ఆ ఉద్యోగం కాస్త పోతుంది.
లేదు.
కాబట్టి భగవంతుడు కూడా మార్చడు. ఎందుకంటే సూర్యుని వేరొక్క దగ్గర ఉదయించమని ఎవరైనా శాసిస్తాడా? తూర్పునే ఉదయించాలి. సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడు?
తూర్పు.
అస్తమించేది ఎక్కడ?
పడమర.
అంతేగాని నువ్వు పడవను ఉదయించు, సూర్యుడు అస్తమిస్తాడంటే అది ప్రకృతికి ధర్మం విరుద్ధం. అది మామిడికాయలు ఎప్పుడు పూత ఎప్పుడు వస్తుంది? మామిడి పూత ఎండాకాలం వస్తుంది.
ఎండాకాలం.
కాదండి, నాకు డిసెంబర్లో మామిడి పూత ఎట్టు వస్తుందా? ఒకవేళ అప్పుడు బలవంతంగా మామిడి పండు పండించినా కూడా రుచిగా ఉంటుందా? అది ప్రకృతి ధర్మం. ఆ ధర్మాన్ని నువ్వు గుర్తిరిగితే నువ్వు అలగవు, నీ మనసు చెరగదు, చలించదు. కాబట్టి ప్రకృతి ధర్మాన్ని ఎవరు శాసించరు. అలా చేస్తే సృష్టి మొత్తం తారుమారైపోతుంది. అంతే కదా. నాకు పగలే కావాలనుకున్నాను అనుకోండి, ఉండగలమా మనం? రాత్రే కావాలనుకున్నాం చల్లగా అనుకోండి, ఉండగలమా? రాత్రే ఉంటే ఎప్పుడు పని చేసుకునేది? పగలే ఉంటే ఎప్పుడు ఈ శరీరానికి మనకు శ్రమ తగ్గించి చేసుకునేది? ఇప్పుడు అమెరికాలో ఉండి ఇక్కడ వచ్చారనుకోండి, వాళ్ళు ఇక్కడ సెట్ అవ్వడానికి 2-3 వారాలు పడతాయి. ఎందుకంటే మనకి రాత్రి, వాళ్ళకి పగలు, వాళ్ళకి పగలు, మనకి రాత్రి. మనం అమెరికా అక్కడ వెళ్ళామనుకోండి, ఆడ సెట్ అవ్వడానికి దాదాపు నెల పడతాయి. ఎందుకంటే అక్కడ రాత్రి అయితే మనకు నిద్ర పట్టదు, పగలు అయితే మనకు నిద్ర వస్తుంది. ఆడ కొంత తారుమారు అయిపోతుంది కదా. కాబట్టి అయినా అని చెప్పినప్పటికీ, అయితే మీరు ఒకరికి బిడ్డలు కలుగుతారు, ఆశ్రయిస్తారే, మళ్ళీ బిడ్డలు పుట్టారు కదా, మరి నీకు ఉద్యోగం వచ్చింది కదా, మరి మమ్మల్ని ఎందుకు కాపాడలేదు? లాజిక్ పెట్టాడు అనమాట. మీరు చెప్తే జరుగుతుంది కదా, మరి నా బిడ్డ నా మనవడు అల్లుడు ఎందుకు బతకాలని మీరు ఎందుకు అడగలేదు అన్నప్పుడు బాగా చెప్తున్నాడు, నేనెప్పుడు మహిమలు చేయను, నేనెప్పుడు మహిమలు చేయను. కాకపోతే జ్యోతిష్కుల కంటే కొంచెం ఎక్కువ దూరంగా ఆలోచిస్తే నాకు అలా అనిపిస్తుంది, అనిపించినప్పుడు చెప్తున్నా అంతే. దాన్ని మీరే అనుకుంటారు, గొప్ప మహిమ అనుకుంటున్నారు. ఇందు నేనే మహిమ, నా సంబంధమే ఉండదు అని అంటున్నాడండి. కాబట్టి ఆ జ్యోతిష కంటే ముందు ముందు వెళ్తుంది, నాకు అనిపిస్తుంది, అలా చేస్తున్నా. ఇది మీకు తెలియకుండా నేను ఏదో మహిమ చేశాను అనుకొని నా పట్ల మీరు భక్తులుగా ఉంటున్నారు కాబట్టి నా కాళ్ళకి మీరు నమస్కారం పెడుతున్నారు కాబట్టి నేను వాటిని భగవంతుడికి అర్పించి, స్వామి వాళ్ళు ఏదో నేను మహిమ చేశాను అనుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళు నా కాళ్ళకన్నా నమస్కారం పెడతాడారో, ఈ నమస్కారం నువ్వు తీసుకో, వాళ్ళకి మంచి చేయి. వాళ్ళు అడిగింది చేయి కాదు, వాళ్ళకి మంచి చేయి. నీ చెప్పడమే నా పని. నేను నాలో ఏం శక్తి లేదు, నాలో మహిమలు లేవు. మీ విన్నపాన్ని మీరు నాకు చెబితే నేను ఆయన విన్నవిస్తున్నా, ఆయన మీకు చేస్తున్నాడు. నేనేం చేస్తున్నా ఇక్కడ? నేను నిమిత్తం అది గరిటి లాంటి వాడిని. నేను పాయసం వండింది మీరు, గరిటి నేను. నేను గరిటి వడ్డించేటప్పటికీ అబ్బా నేను కాబట్టి వడ్డించాను పాయసం అనుకుంటే, పాయసం లేకపోతే నేను వడ్డిస్తానా? గరిటి ఉంది ఉపయోగంగా, పాయసం ఉంది కాబట్టి గరిటి విలువ వచ్చింది. ఇప్పుడు అది తెప్పిస్తున్నాడు కాబట్టి వీడికి విలువ వచ్చింది. అది తెప్పించకపోతే వీడికే విలువ ఇస్తారా? దేవరవాడు వచ్చినా నన్ను గుర్తుపడతారు, మీరేమన్నా పడతారా? ఎవడో వచ్చినాడు అనుకుంటాడు. అంతే కాకుండా అబ్బా నా వాళ్ళు చెప్తున్నాను నేను అనుకున్నాను అనుకోండి, ఏం పోయినా వాడికి రేపు చెప్పకుండా చేసినాడు అనుకో, పోయా మొత్తం. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, మన పనిముట్టి అనుకోవాలి. అందుకనే బాబా అల్లా మాలిక్ అల్లా మాలిక్, భగవంతుడు యజమానిరా, మనం కాదురా, ఆయన యజమానిరా, మన సేవకుడు రా అని పదే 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 గుర్తు చేయడం మన కోసమే. ఆయన అన్ని చేసినప్పటికీ కూడా ఆయన సేవకుడు చెప్పుకుంటున్నాడు. కాబట్టి మీరు నాకు నమస్తే సమర్పించినవి భగవంతుడు సమర్పిస్తున్నాను, మీకు మేలు జరిగేలా నేను చేస్తున్నాను. బాబా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ దైవాన్ని, భగవంతుడిని ఇంకేమీ కోరనక్కర్లేకుండా స్థితి మనకి ఇవ్వాలనేదే బాబా యొక్క ఆశయం. నాకు ఇంక పలానా కోరిక లేదు, నాకు ఏది మంచి అయిపోయింది, ఆ ఒక్క కోరిక అయిపోయింది ఆ లెక్కకి.
నాకు చాలు.
ఎవరు ఏమని అడిగాడు, నాకేమి ఇవ్వలేదండి ఆయన అంటే ఏమిటి, అన్నీ ఇచ్చాడు అర్థం. ఏడానికి ఇంత కష్టం వచ్చిందా, ఈ కష్టం కూడా నా ప్రారంభం తీయేస్తున్నాడండి, ఇంకా మంచిదే కదా నాకు అనే భావం రావాలని బాబా యొక్క ఉద్దేశం అండి. అంటే ఏమీ కొరలేకనే స్థితిని మనకి తీసుకురావాలని ఇన్ని లీలలు చేపిస్తున్నాడు, ఇన్ని అనుభవాలు ఇప్పిస్తున్నాడు. ప్రతి ఒక్కరిలో కూడా అటువంటి భావం నెలకొల్పాలని ఆయన తీవ్ర ప్రయత్నం చేశాడు బాబా. ఇప్పుడు నానా చరిత్ర చూడండి, ఎన్ని అనుభవాలు ఇచ్చినప్పుడు కూడా ఇంకా ఏదో మనసు కొరతగానే అనిపిస్తుంది. ఇంకా మనం ఎంత జాగ్రత్తగా మెలగాలి అనే అంశాన్ని గుర్తు చేసేదండి ఈరోజు మనకి ఇచ్చిన సారాంశం ఇది. అంతేకాకుండా ఈయనకి బాగా చదువుకున్నాడు ఒక గర్వం ఎవరికి, నానా చందోర్కర్.
గర్వం.
ఒకసారి బాబా పాదాలు వత్తుతూ ఏ భగవద్గీత శ్లోకం చదువుతా ఉన్నాడు. చదువుతుంటే బాబా ఏమన్నాడు, అంత పెద్దగా చదువురా అన్నాడు. బాబాయ్ ఈ సంస్కృతం మీకు అర్థం కాదులే అన్నాడు.
ఆయనకి అర్థం కాదు. సరే దీనికి అర్థం చెప్పురా అన్నాడు. నువ్వు చెప్పింది తెలుగు అర్థం అని చెప్పురా అన్నాడు. ఏదో 4 అధ్యాయం 34 శ్లోకంలో అర్థం చెప్పాడు. తిరిగి దానికి బాబా అర్థం చెప్పాడు. బాబా చేత వస్తుంది ఉపదేశాల అధ్యాయంలో 4 అధ్యాయం 34 శ్లోకం, తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేని సేవయ అనే దానికి బాబా వివరంగా చెప్పేటప్పటికీ ఆ నూరేళ్ళ పెట్టాడు. అంటే నేను బాగా చదువుకున్నానని అహంకారం. అందుకే శాస్త్రవాసన, లోకవాసన, దేహవాసన సాధకుడికి మూడు పనికిరాదు. సాధకుడికి, మనకు కాదండి, సాధన చేసే వాళ్ళకి. కాబట్టి అది కూడా ఇక్కడ తొలగిస్తున్నాడు. అందుకే ధర్మం ఎంతో సూక్ష్మము అనే విషయము ఈ నానాచంద్ర విషయంలో మనం గుర్తించాలి. ఈ గొప్ప వంశంలో పుట్టాడు, గొప్ప స్తోత్ర బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. కానీ బాబా చెప్పిన ఈ చేసిన సంస్కరణ ఎంతో ఉద్ధరణ పొందుతుంది. నానాచంద్రకర్కి అటువంటి ఉద్ధరణ కలిగింది. మనము అటువంటి ఉద్ధరణ కలిగించుకోవాలని ఈరోజు సారాంశం. అలా కలిగినప్పుడు ఏమవుతుంది? అందరిలో భగవంతుడు చూసే అవకాశం మనకి భగవంతుడు ఇస్తున్నాడు. ఇలా నిరంతరం అభ్యాసం. ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం. ఒకేసారి మనం ఎలా గెలుస్తామని గెలలేం. గుర్తుపెట్టుకుంటున్నాం, రేపు గుర్తుంటుంది దీక్షిత్కి, ఈరోజు మనకు గుర్తుండదు. మళ్ళీ ఆ మరుసటి గుర్తుంటుంది, మళ్ళీ గుర్తుండదు. శనివారం వస్తాడు, తాత వస్తాడు, రేపు ఈ 2-3 రోజులు బాగా చేయాలి రే అనుకుంటాం, అంతేనా?
సాయి.
అట్లా ఓడతాం, గెలుస్తుంటాం. కానీ అది నిరంతరం గుర్తుపెట్టుకోవడానికి మనందరం ప్రయత్నం చేద్దాం. అది ఈరోజు మనకి సాయినాథుడి ద్వారా మాస్టర్ గారు మనకు అందించిన గొప్ప బోధ. మనం ఎలా సంస్కరించుకోవాలనే విషయమే ఇక్కడ మనకి సాయి మాస్టర్ గారు మనకి తెలియజేశారు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై.
గురుదేవ దత్త.
గురుదేవ దత్త.